హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి ఎల్లమ్మ చేసుకుంటున్నాం అండి. మా ఇంట్లో మేము ఎల్లమ్మ చేసుకుంటున్నాం. అది ఎలా చేసుకుంటో నేను ఇప్పుడు చూపించబోతున్నాను. అయితే మా ఇంట్లో మాత్రం ఇలా మేము చేసుకుంటామండి. అయితే మీ ఇంట్లో మీరు ఎలా చేసుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి అంటే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నేను పెట్టే ప్రతి వీడియోకు మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇలా ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉంటున్నాను, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సరే అండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఓకేనా? ఇవన్నీ నైట్ నానబెట్టాను. అనుములు, ఉలువలు, అలచెంతలు, శనగలు, మక్కలు. అయితే ఇవన్నీ మనము కుక్కర్లో వేసి ఒక 2-3 సీటీలు వచ్చేదాకా మనం వీటిని ఉంచాలి. ఇక్కడైతే మా అత్తమ్మ అట్టి చేపల గురించి ఉల్లాకు, కొత్తిమీర ఇవన్నీ ప్రిపేర్ చేస్తుందండి. ఇక్కడ నేను నువ్వులు గాలిస్తున్నాను. అదే ఎందుకంటే అందులో అంత ఉసుక వెళ్తుంది కదా, అందుకోసమని అని చెప్పి నేను నువ్వులు గాలించాను. ఇప్పుడు అట్టి చేపల కూర గురించి నేను నువ్వులు అన్నీ మిక్సర్ పడుతున్నాను. నేను అట్టి చేపల గురించి నీళ్లు వేడి చేస్తున్నానండి. చల్లటి నీళ్ళతోని మనం కడిగినామనుకో చేపల్ని స్మెల్ అలాగే ఉండిపోతుంది. అదే వేడి నీటితోని మనం కడిగామనుకోండి స్మెల్ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది అన్నట్టు.
ఓకే ఫ్రెండ్స్, అన్నీ మనం వేసాము. ఇందులో మొత్తం మిక్సీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి, కొంచెం ఉడకనివ్వాలన్నట్టు. అంతలోపు మనం చేపలను కూడా కడుగుదాం. సరే అండి, ఇప్పుడు ఇది ఉడుకుతుంది. అంతలోపు మనం గుడాలు ఉడికినా లేదా అన్నది చూసుకుందాం. గుడాలు ఉడికాయండి. సరే అండి, ఇప్పుడు అది అయ్యేంతలోపు మనం పసుపన్నం వండుకుందాం. ఎందుకంటే ఎల్లమ్మ తల్లికి పసుపన్నం అంటే చాలా ఇష్టం. అందులో కొంచెం అంత పెసరపప్పు కూడా చల్లుకోవాలండి. అప్పుడే బాగా టేస్ట్ ఉంటుంది. ఆరు ఎల్లమ్మ తల్లికి కూడా చాలా ఇష్టం. ఇప్పుడు పసుపన్నం అయింది, అట్టి చేపల కూర కూడా అయిందండి. అయితే తర్వాత ఇప్పుడు మనం దేవుని చేసిన వంటలన్నీ పూర్తి అయినాయి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇస్తరాకు గుట్టాను, చాలా బాగా వచ్చింది కదా. ఆ తర్వాత మనం పూతగంధం రెడీ చేసుకుందామండి. ఎల్లమ్మ తల్లికి మనం పుదియాలి కాబట్టి పూతగంధం రెడీ చేసుకుంటున్నాం.
ఇక్కడ ఇప్పుడు మా అత్తమ్మ ఎల్లమ్మ పూజిస్తుందండి. చూడండి ఎలా బొట్లు పెడుతుందో అలా బొట్లు పెట్టుకోవాలండి ఎల్లమ్మకు. అలా మొత్తం రౌండ్గా చేసిన తర్వాత మనం బొట్లు పెట్టుకోవాలి. అలాగే కింద ఒక పీట పెట్టి దాని మీద ముగ్గు వేయాలండి. మనం చేసుకున్న నైవేద్యాలు ఉన్నాయి కదా, వీటి భగవాన్లకు కూడా మనం పూదగంధం పెట్టి అలా బొట్లు పెట్టుకోవాలి. ఇంతే అండి. చూడండి మొత్తం రెడీ పెట్టేసింది మా అత్తమ్మ. ఎలా ఉందో చూడండి. ఇంతే అండి. ఇప్పుడు మనం ఎల్లమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టాలి. ఎందుకంటే ఒక పొద్దు ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఒక పొద్దు కూడా ఇడవాలి. మేము ఇలా చేసుకుంటామండి, మీరు ఎలా చేసుకుంటారు మీ ఇంట్లో? నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.